మూర్తి అయిన దేవుని వలెనున్నాడు. త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు. భువి సేవించే వారి పాలి పుణ్యఫల మీతడు. త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు. భువి సేవించే వారి పాలి పుణ్యఫల మీతడు. త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలె నున్నాడు. అంచే ఉదయాస్తగిరిలందు నుకజంగ చాచి వంచించగ మిన్నుదాకా వాలమెత్తి. అంచే ఉదయాస్త గిరులందు నుకజంగ చాచి వంచించగ మిన్నుదాకా వాలమెత్తి. ముంచి బ్రహ్మలోకము మోవగ ప్రతాపమున, ముంచి బ్రహ్మలోకము మోవగ ప్రతాపమున పెంచినాడు తన మేను పెద్ద హనుమంతుడు. పెంచినాడు తన మేను పెద్ద హనుమంతుడు. త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు. భూమి సేవించే వారి పాలి పుణ్యఫల మీతడు. త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలె నున్నాడు. తిరముగా అస్తాములు దిక్కులో నిండా బరిపి వరష కర్ణము లిరువంక చిక్కించి. తిరముగా అస్తాములు దిక్కులో నిండా బరిపి వరస కర్ణము లిరువంక చిక్కించి. దురదుర మస్తకము ధ్రువమండలము సోక, దురదుర మస్తకము ధ్రువమండలము సోక పెరిగినాడు ఇదివో పెద్ద హనుమంతుడు. దురదుర మస్తకము ధ్రువమండలము సోక పెరిగినాడు ఇదివో పెద్ద హనుమంతుడు. విక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు. భూమి సేవించే వారి పాలి పుణ్యఫల మీతడు. త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు. అక్కజపు రోమాములు అన్ని లోకములరయ మొక్కుచో శ్రీ వెంకటేశు మోహపు బంటే. అక్కజపు రోమాములు అన్ని లోకములు మొక్కుచు శ్రీ వెంకటేశు మోహపు బంటై పక్కన నా జాండ కప్పురము నిండా తాను పక్కన నా జాండ కప్పురము నిండా తాను పిక్కటిల్లి నాడిదేవో పెద్ద హనుమంతుడు పక్కన నా జాండ కప్పురము నిండా తాను పిక్కటిల్లి నాడిదివో పెద్ద హనుమంతుడు త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు. భువి సేవించే వారి పాలి పుణ్యఫల మీతడు త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు. భువి సేవించే వారి పాలి పుణ్యఫల మీతడు త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలె నున్నాడు.